Sama six TV news కి స్వాగతం. ముధోల్ నియోజకవర్గం కేంద్రంలో పట్టణ ప్రజలు మరియు హిందూ వాహిని ఆధ్వర్యంలో హిందూ ఉత్సవ కమిటీ కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా రోల రమేష్, గౌరవ అధ్యక్షులుగా ధర్మపురి సుదర్శన్, ప్రధాన కార్యదర్శిగా పోతన యాదవ్, ఉపాధ్యక్షులు తాటివార్ రమేష్, కోరిపోతన్న రుమల్లా జీవన్, కోశాధికారిగా సతీష్, సంయుక్త కార్యదర్శిగా దేవోజీ భూమేష్, మోహన్ యాదవ్, దొంతుల్వార్ సంజీవ్, సలహాదారులుగా అగలం దశరథ్, ధర్మా బాబా, సపటుల పోతన్న, కాందల ఉమేష్, లీగల్ అడ్వైజర్గా సోమేష్ పటేల్, ప్రచార సభ్యులుగా రుమెల సాయి, ముడుగుల జీవన్లు ఎన్నుకోవడం జరిగింది. వారు మాట్లాడుతూ ఉత్సవ సమితి కమిటీ ఆధ్వర్యంలో హిందూ పండుగలన్నీ ఘనంగా జరుపుకుందామని, ప్రతి ఒక్కరు సహాయ సహకారాలతో అందరి సూచనలతో ముందుకు వెళ్దామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీడీసీ అధ్యక్షులు గుంజల నారాయణ, మేత్రి సాయినాథ్, జంబుల రవి, భాస్కరుల లవన్, సారథి రాంకి, బత్తినుల సాయినాథ్, శ్రీనివాస్, కాదం సంతోష్, జంబుల సాయి ప్రసాద్, సరికొండ రవి, గోసుల రాజు, హిందూ వాహిని సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముధోల్ మండల కేంద్రంలో ముధోల్ గ్రామ పెద్దలు యువకుల ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఇంతకుముందు కూడా ఉత్సవ కమిటీ ఉండే దాన్ని కంటిన్యూ చేస్తూ మళ్ళా ఈ సంవత్సరం నూతనంగా నన్ను అంటే రోలా రమేష్ నన్ను ఉత్సవ కమిటీ అధ్యక్షునిగా ఎన్నుకొని నా మీద మన హిందూ సోదరులందరూ నా భుజస్కంధాలపై మోపిన భారాన్ని ఖచ్చితంగా నేను అందరితో పాటు అందరి సహాయ సహకారాలతోని ఖచ్చితంగా నిర్వర్తిస్తానని అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే పాత కార్యవర్గం ఉన్నదో గౌరవ అధ్యక్షులుగా సుదర్శన్ మామ, అధ్యక్షులుగా మన మాజీ సర్పంచ్ సోదరులు అనిల్ గారు, వారు కూడా రెండు సంవత్సరాలు దీన్ని అందరి సహాయ సహకారాలతోని ఒడిదుడుకులు ఎన్ని ఎదురైనా ధైర్యంగా నిల్చుండి అందరినీ ఎంబడి తీసుకొని రెండు సంవత్సరాలు నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజులలో ప్రతి పండుగకు అందరూ అందరి సహాయ సహకారాలతోని హిందూ పండుగలన్నిటికీ ముందుండి అందరి సహాయ సహకారాలతోని అందరి సమ్మతంతోని అందరి సూచనల మేరకు ఖచ్చితంగా ఈ నూతనంగా ఎన్నుకోబడ్డ కార్యవర్గము పనిచేస్తుందని అని చెప్పి నేను మాట ఇస్తా ఇస్తూ అందరికీ యువకులకు ఇంకోసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.